ఏడుపదుల వయసున్న వృద్ధ దంపతులను కుల బహిష్కరణ చేశారు కుల సంఘ సభ్యులు. గత మూడేళ్లుగా తీవ్ర మనోవేదనకు గురవుతున్నమని వృద్ధ దంపతులు వాపోతున్నారు. ఇట్టి విషయంలో పోలీసులకు ఫిర్యాదు చేశామని నలుగురిపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు బాధితులు తెలిపారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం కుప్రియాల్ గ్రామానికి చెందిన అంకం కిష్టయ్య, పుష్ప అనే వృద్ధ దంపతులను కొద్దిమంది కులం నుంచి బహిష్కరించరాని బాధితులు వాపోయారు. ఓ కేసు విషయంలో తమ దగ్గరి బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారని ఆరోపిస్తూ కుల బహిష్కరణ చేసిన కుల సంఘ సభ్యులు. కులంలో సభ్యత్వం తీసుకోవాలంటే అక్షరాల యాభై వేల రూపాయలు జరిమానా చెల్లించాలంటూ కుల పెద్దలు హుకుం జారీ చేసినట్టు బాధితులు వాపోయారు. తమకు గత మూడేళ్లుగా శుభ, ఆశుభాకార్యాలకు మంచి చెడులకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని బాధితులు వాపోయారు. మానసిక వేదనకు గురై అనారోగ్య పాలవుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి విషయంపై స్థానిక సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు బాధితుడు కిష్టయ్య తెలిపాడు. తనకు న్యాయం చేయాలని బాధితుడు కిష్టయ్య పేర్కొంటున్నాడు. బాధితుని ఫిర్యాదు మేరకు నలుగురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నమని సదాశివనగర్ పోలీసులు తెలిపారు.
ఏ వట్టేనా అమ్మ, గిల్ల ఒక పని మీద వచ్చిన.
బుర్రకు భయం.
బెల్లం బెల్లం.
ఉంటుంది మనిషికి ఏదన్నా ఒకటి ఉంటుంది. అది నిన్ను ఎక్కడనో చూసినట్టు కొట్టింది.
నేను నేను చూసినట్టు అనిపిస్తుంది.
అయితే నువ్వు మా బిడ్డ ఉంటుండే అశోకనగర్ కాలనీలో. ఇప్పుడు దేవునిపల్లి కాడ కట్టుకున్నారు ఇల్లు.
నేను అంకం కిష్టయ్య, కుప్ర్యాల్ గ్రామం. అయితే మేము నాగంపేటకు పెళ్లికి పోయినాం. పెళ్లికి పోతే పెళ్లి చేసుకుని వచ్చే వరకు మా బంధువుల మీద అంతా గలీజ్ రాసిండ్రు. రాస్తే దీ ఎట్లా రా గిట్లా రాసిందా అని మా మన్మన్కి ఫోన్ చేసినాం. చేస్తే గట్ల ఎట్లా రాస్తారు ఏం లేదు కానీ ఒక ఐదుగురు మీద కేసు పెట్టిండు. కేసు పెడితే ఆ కేసు కొట్టేపించుకరా నీ చంద కట్టుకుంటాం, కేసు కొట్టేపించుకరా నీ చంద కట్టుకుంటాం. మూడు సంవత్సరాల నుంచి ఇదే ఉన్నది. మొన్న ఇరవై రో ఇరవై ఇరవై ఐదు రోజుల కింద సిఐ దగ్గరకు పోయినాం. పోతే పిలిపించిండు వీళ్ళను ఐదుగురిని. పిలిపిస్తే ఏం చెప్పిండు, కేసు కొట్టేసిండు, దండు అంటే రూపాయి ఇయ్యడు, ఎప్పటి నుంచి బంద్ పెట్టారో అప్పుడు ఎంత అయితే అంత కట్టిస్తాం మేము కూడా చెప్తాం ఆయనకు, దండు అంటే కట్టారు. అంటే నాకు మంచి చెడులు పిలుస్తలేరు, ఇప్పటికీ కట్టుకుంటలేరు. ఇది నా బాధ. కుల బహిష్కరణ చేసారు. ఇంకే
కంప్లైంట్ చేసిన పోలీస్ స్టేషన్ లో
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తేనే సిఐ పిలిపించిండు. సిఐ పిలిపిస్తే ఏమైందంటే కట్టుకోవాలి రూపాయి దండు అంటే కట్టుకోడు, మీది ఎప్పటి నుంచి బంద్ పెట్టారో ఆ నెల నుంచి స్టార్ట్ చేసుకోరు, రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ ఇంకెక్క కానీ బంద్ చేసిన డేటు నుంచి ఈ డేటు వరకు ఎంత వెళ్తే అంత కట్టిస్తామని సిఐ కూడా చెప్పి చెప్పిండు.
నీకు ఎంత దండు వస్తారు ఎంత
నాకు యాభై వేల దండు అని చెప్పేసిండ్రు. అప్పుడు
ఏమన్నది?
నాతో కాదు దండు ఇచ్చుడు కాదు, రూపాయి కూడా నేను దండు కట్టి ఎప్పటి నుంచి బంద్ పెట్టారో అప్పటి నుంచి ఇస్తా అంతే.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
ఏం కాదు, నాది ఎప్పటి నుంచి బంద్ చేసారో ఆ చందా కట్టుకోవాలి, యథావిధిగా నన్ను పిలవాలి అన్ని తప్పు అంతే నాది. అవి దీని విషయంలో నా ఆరోగ్యం కూడా సరిగా ఉంటలేదు. మా ఆవేదన ఎక్కైతుంది కదా, బెంగ కదా ఉంటుంది కదా, అందుకోసం కాదు.
మరి కులం పొలం మంచి చెడు పిలుస్తలే?
ఏంటి
అదే.
ఏదైనా గురించి మంచి చెడులకు, లగ్గాలకు, సావులకు, సొన్నలకు దేనికి పిలుస్తలేరు. ఎందుకంటే చంద కట్టుకుంటదేమో బాకీ యాభై వేలు కడితేనే చంద కట్టుకుంటాం అంటున్నారు. ఆ యాభై వేలు కట్టే సోమత నాకు లేదు. నాకు డెబ్బై మీద సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల మీదనే ఉన్నాను, తక్కలేను. మేమిద్దరమే బతుకుతున్నాం. బంద్ చేసిన నుంచి చందా కట్టి మీతో కలిసి ఉంటా అంటే వాళ్ళు ఒప్పుకుంటలేరు. ఇది నా బాధ. దీని గురించి పోలీస్ కేసు చేస్తే పోలీసు వాళ్ళు కూడా పిలిపించి చెప్పారు, అంతా జరిగింది. ఇంకా.
సదాశివనగర్ మండలం కుప్రియాల గ్రామానికి చెందిన అంకం కిష్టయ్య అనే వ్యక్తి సదాశివనగర్ పిఎస్ నందు దరఖాస్తు చేయడం జరిగింది. వారిని మరియు వారి కుటుంబ సభ్యుల్ని గత మూడు సంవత్సరాలుగా వారి కులస్తులైనటువంటి పద్మశాలి సంఘం వారు కుల బహిష్కరణ చేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదు మేరకు ఇది కేసు నమోదు చేయడం జరిగింది. ఇటు కేసులో ప్రస్తుతం విచారణ ఉంది. ఈ విచారణ అనంతరం వారిని తదుపరి చర్యలు తీసుకుని మీకు తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఎంతమంది పైన కేసు చేశారు సార్?
ఒక నలుగురు కులస్తుల మీద దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన కేసు చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఫంక్షన్లకు పిలవడం లేదు, మరియు వీళ్ళ యొక్క ఫంక్షన్లకు కూడా వాళ్ళు రావడం లేదు, మరి చిట్టి డబ్బులు కట్టుకుంటలేరు అనే దాని మీద కేసు ఇయ్యగా అది కేసు నమోదు చేయడం జరిగింది.